హలో అండి, అందరూ బాగున్నారా? ఛానల్ అయిపోయి వీడియో పెట్టకైతే కానీ షార్ట్స్ పెడుతున్నా కానీ పెద్ద వీడియోస్ అయితే పెట్టట్లేదు. అట్లా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కానీ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయకుండా మర్చిపోకండి, కామెంట్ చేయండి. కామెంట్లో వీడియో ఎట్టున్నది ఏంటనేసి అయితే. And welcome to Navya Varma channel. ఇంక ఈడొచ్చేసి ఇంకా పొద్దున్నే ముగ్గేస్తా ఉన్నా, లీవ్ అనమాట. వీళ్ళకైతే స్కూల్ అయితే అయిపోయింది, ఈ ఇయర్కి అయితే అయిపోయింది అనమాట. ఎగ్జామ్స్ అన్నీ ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఇంకా ఈ మంత్ లాస్ట్ వీక్లో ఫీజు కట్టినామనుకో బుక్స్ ఇచ్చేస్తారు. ఏప్రిల్ 4th నుంచి ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతుంది మళ్ళీ అయితే నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ అయితే. ఇంక ఈడ ముగ్గు అది ఇది ఇంట్లో పనులు అయిపోయినాకైతే ఇంకా దీపారాధన అయితే చేసిన. దీపారాధన చేసినా కూడా ఏంటంటే కొంచెం ధూపం వేస్తే కానీ ఇంట్లో బాగుంటుంది. దీపారాధన చేస్తే కంపల్సరీ ధూపం అయితే వేస్తాను. ఇంకా పిడకలు ఉన్నాయి కానీ అయిపోయినాయి అనమాట, చాలా రోజులు అయింది ఇంక ఇవి ధూపమే పెట్టేస్తా ఉండం. ఇంకా అప్పుడైతే కానీ ఎక్కువ శుక్రవారం మంగళవారం పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఇంకా డైలీ దీపం పెట్టినప్పుడల్లా వెలిగించేస్తా ఉన్నా. కొంచెం ఇంట్లో కానీ దీపం పెట్టినప్పుడు ధూపం వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా టిఫిన్ ఏం కావాలి అంటే కానీ ఇప్పుడే వద్దు అన్నారు. ఇంకా సర్లే అనేసి ఏమన్నా తీసుకొద్దాము బయటికి వెళ్ళేసి అనేసి మా ఓన్ అయితే లేపేసిన. ఇంకా ఏం తీసుకొద్దాం అనేసి ఇంకా చేపల కాడికి పోయినా చికెను అవంతా ఏం వద్దనేసి ఈరోజు చేపలు తీసుకున్నా కానీ నా దరిద్రం ఏంటో బాగానే లేదు. ఫస్ట్ ఒక చేప అయితే తీసుకున్నా, వాడు కట్ చేసేటప్పుడు అయితే ఒక రేట్ చెప్పినాడు, నా తక్కువ అడిగిన అనమాట. అంటే 500 చెప్పినాడు, నేను 400 అడిగితే లేదు కన్నాడు. సరే 450 అడిగిన వాళ్ళ దగ్గర ఎందుకనేసి ఇంకా సరే 450 అడిగితే కట్ చేసిన తర్వాత 400 అన్నాడు. అది ఇంటికి ఎత్తుకో చూస్తే అంతా చెడిపోయి వాసన. మళ్ళీ వెనక్కి ఎత్తుకొని పోయి చూడన్నా ఇట్లా ఉన్నది, నాకు డబ్బులు లేకపోయినా పర్లే నువ్వే తీసేసుకో నాకు అనేసి నేను వెనక్కి వచ్చా అంటే పర్లేక వద్దులే అనేసి మళ్ళీ తర్వాత అయితే ఇంక ఈ చేపలు అయితే ఇచ్చేస్తున్నారు. నేను ఇచ్చిన రేట్కి అయితే నేను అడగలే, సరే మనం ఎందుకులే అడగడము అనేసి అయితే నేనే మంచి చేప సెలెక్ట్ చేసుకోలేదులే అనేసి అయితే ఇంకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఎత్తుకొచ్చి ఇంకా క్లీన్ చేసి వచ్చినారు కదా, ఉప్పు ఒక రవ్వ సాల్ట్ వేసి అయితే కడిగి పెట్టేసిన. ఇంకా తర్వాత వస్తానే బొరుగులు ఉప్మా అయితే చేసిన పొద్దున్నే అయితే ఈరోజు అయితే. ఇంకా కొంచెం ఈ మధ్య అయితే ఎక్కువ చేయట్లేదు ఉప్మా తింటారు కానీ ఒకరికి పప్పుల పొడి వేస్తే తింటారు, ఒకరికి చేయకుండా లేకుండా తింటారు అనమాట. ఇంకా పెట్టేసి మళ్ళీ చేపల కూర అంటే కొంచెం లేట్ అయిపోతుంది కదా అనేసి బియ్యం కడిగి పెట్టి ఇంక వీళ్ళకైతే దోసకాయ అంటే జ్యూస్ అయితే చేయించేస్తా ఉన్నా. ఎండలు కదా భయంకరంగా ఉన్నాయి అబ్బా పాపం అసలు. ఆ ఉప్మా తినే కడుపులో అరటము లాగు పెరుగుతూ ఉంటుంది అనమాట, మంట మంటగా ఉంటుంది అనేసి. ఇంక అందుకే జ్యూస్ చేసినామనుకో తాగేసినారంటే వాళ్ళ పాటికి వాళ్ళు చదువుకునేదో ఆడుకునేదో ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత అయితే ఇంక ఇది కట్ చేసి ఎండాకాలం ఏంటంటే ఏం జ్యూసులనే కాదు బా, జ్యూసులు అందరికీ దొరకాలని లేదు కదా. మజ్జిగ ఫస్ట్ మజ్జిగ చేసుకొని మజ్జిగ నిమ్మకాయలు ఉన్నాయి కూడా నిమ్మకాయ నీళ్ళు వేసుకొని ఒక రోని ఆ సబ్జా గింజలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ నీళ్ళలో కానీ మజ్జిగలో కానీ ఆ సబ్జా గింజలు, ఇది బాదం పిస్టి అంటారు, బాదం బంక నాకు తెలుగులో అర్థం కావట్లే, ఏడైతే చూపిస్తాను ఒకసారి నలగొట్టి నానబెట్టేసి వేసుకుంటారు కదా, అది తాగండి అబ్బా. ఎండాకాలం ఈ కూల్ డ్రింక్స్ అవన్నీ కూల్ డ్రింక్స్ ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టుకొని అసలు తాగనే తాగకూడదు. నేనైతే ఇంక అసలు ఈ మధ్యకాలంలో ఒక 4-5 సంవత్సరాల నుంచి పెట్ల. మా ఆయన ఎక్కువ ఎండగానంటే ఆయన పెట్టుకొని ఆయన వరకు తాగేస్తాడు. ఇంక పిల్లకాయలకి కానీ నాకు కానీ ఇంకా ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టేది లేదనమాట. కుండలో ఉంటే కుండలో పెట్టుకోవచ్చు. ఈ రోజుల్లో ఐస్ గడ్డలు దేనికో పెట్టుని ఉంటే ఇంకా ఐస్ గడ్డలు ఏమన్నారు, ఇంకా కాయ కూడా వేడిగా ఉన్నదనమాట. ఇంక అందుకోసం 2 ఐస్ గడ్డలు వేసేసినాయి. మరీ ఎక్కువ వేయకూడదు, నోటికి ఒక రవ్వ అట్ట నోట్లో పోయేటట్టు ఉంటే చాలు అనమాట. ఇంకా ఆ జ్యూస్ కూడా అయిపోయింది. ఇంకా ముగ్గురం ఒక మూడు, నేనైతే మూడు ఇంకా టిఫిన్ తిన్నాక మళ్ళీ తాగుదాంలే అనుకున్నా. ఇంక నేనైతే కొంచెం తాగుదామని వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ మళ్ళీ తాగాలనిపిల్ల. ఇంక మా ఆయన వస్తే ఇంకా తాగేస్తే సరిపోతుంది. ఇంక నేనేంటంటే 2 రోజుల నుంచి అనుకుంటానే ఉన్నా, అది అన్వేష్ అన్న చెప్తా, అన్వేష్ అన్న ఎవరు అన్వేషే కదా, తన prapanchayathikudu అన్న అయితే చెప్తా ఉన్నాడు కదా బెట్టింగ్స్ యాప్స్ గురించి అయితే కానీ. ఇంకా అదైతే ఇంకా టీవీలో పెట్టుకొని అయితే కనెక్ట్ చేసుకొని అయితే చూస్తాను. ఎంతమంది అబ్బా అసలు మన వాళ్ళే కానీ తెలుగులో కొంతమంది అరెస్ట్ చేస్తాయి కానీ తమిళ వాళ్ళు అయితే ఇంకా చేస్తూనే ఉన్నారన్నమాట. ఎంతమంది చచ్చిపోయి ఎన్ని లక్షలు పోగొట్టుకుంటానే కూడా వీళ్ళు మారనే మారరు అనమాట. ఎంతమంది చదువుకున్న పిల్లోళ్ళే అనమాట, చిన్న చిన్న పిల్లకాయలు, కాలేజీ పిల్లకాయలే అసలు. స్కూల్ కాడ ఎవరన్నా ఇట్లా చనిపోయినారు ఇట్లా మా వాళ్ళు కానీ ఇట్లా అని చెప్తుంటే ఎంత బాధేస్తారో అసలు, ఆ బెట్టింగ్ షాపులో ఎంతమంది చచ్చిపోతున్నారు అనేసి. అన్న భలే నిజంగా అసలు గ్రేటు, ఏ ఉద్దేశంతో చేసినా కానీ మంచి కానీ చెడ్డ కానీ మంచి పని చేస్తున్నాడు అయితే. ఇంకా నేను కూడా ఉప్మా తినేసినాక ఇంకా చేపల పులుసులేకైతే ఇంకా మసాలా ఎంచుకున్నాం. 2 ఉద్దిబ్యాళ్ళు ధనియాలు ఉంటాయి కదా, అందరూ ఒక విధంగా అని కాదు, నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. అయితే కొంచెం ధనియాలు ఉంటాయి కదా, ధనియాలు ఉద్దిబ్యాళ్ళు వేయించిన తర్వాత మెంతులు అనమాట. మెంతులు కూడా ఒక రవ్వ నూనె అట్లాంటివి ఏం వేయకుండా మెంతులు, తెల్లగడ్డలు ఉంటాయి కదా, తెల్లగడ్డలు ఇంకా ఒట్టిమిరపకాయలు, కొంచెం దీంట్లోనే ధనియాలంట, జీలకర్ర, 2 మిరియాలు కావాలంటే మన ఇష్టం అనమాట. అట్లా వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని పొడి చేసుకొని ఈ పొడి కానీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంక అసలు అంటే మా టేస్ట్కి అయితే మాకు బాగానే ఉంటుంది. అది పొడి చేసి మిక్సీలో పడ్డానికి ఒకరోజు చల్లారు కదా, ఆ చల్లారే లోపలైతే ఇంక మసాలాకైతే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాం. ఇవి ఇంట్లో వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళకి అనమాట. ఇవి నన్ను రాజమ్మ అమ్మ మన సబ్స్క్రైబ్ ఉన్నారు కదా, తను కూడా అడిగా అనమాట మసాలా పొడి అయితే. ఆ మసాలా పొడి కోసం అయితే మిరపకాయలు అయితే ఒక 3 రకాల మిరపకాయలు, చాలా రకాలు ఉంటాయి మిరపకాయలు. వాటిల్లోనే నేను ఒక రకం అయితే ఎక్కువ స్పైసీగా ఉంటాయి, ఇంకొక రకం గుండు గుండుగా ఉంటాయి కదా కొంచెం స్పైసీగా ఉంటాయి ఇవైతే. కానీ ఇంకొక రకం అయితే కానీ కలర్ కోసం 90% ఏంటంటే కలర్ కోసం వేరేటి కలుపుతారు. నేను కలర్ కోసం కాశ్మీర్ మిర్చి అనేసి ఉంటాయి, చాలామందికి తెలుసు కదా, అవి కారం అనేది అస్సలు ఉండదన్నమాట. అవి ఓన్లీ కలర్ కోసమే అనమాట. కాస్ట్ వచ్చేసి మన మిర్చి కన్నా కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది. ఇంట్లోకి ఏంటంటే వేరే వాళ్ళు అడుగున్నారు చేపించమని చెప్పేసి అయితే ఇంకా దానికోసం అయితే ఇంకా ప్రిపేర్ చేస్తా ఉన్నాను అనమాట. కొంచెం ఆర్డర్ అనుకోండి, ఏదైనా బిజినెస్ అనుకోండి, ఏమైనా అనుకోండి పర్లేదు. ఇంకా అందుకోసం మనం కొంచెం కొన్ని మిరపకాయలు ఏంటంటే చూసేదానికి మిరప్పొడి కొంచెం కలర్ తక్కువ ఉంటుంది కానీ కారం ఎక్కువ ఉంటుంది అన్నమాట. కొన్ని మిరపకాయలు ఏంటంటే కొంతమంది బయట ఏంటంటే అది కలరు భయంకరమైన ఎర్రగా ఉంటుంది అనమాట. దానికి ఏం కలుపుతారో మనకు తెలిసిందే అనమాట. ఇంకా అట్లా కలుపుకున్న ఇవి గుండు మిరపకాయలు, ఇవి కాశ్మీరీ చిల్లీ అంటారు వీటిని అయితే. కానీ రేట్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదన్నమాట.
తినేవాళ్ళు హెల్తీగా కావాలన్నారు 10 రూపాయలు ఎక్కువైనా తీసి ఆర్గానిక్గా తింటే మంచిది. ఇంకా ధనియాలు చూసినారు కదా, ఫస్ట్ క్వాలిటీ ధనియాలు అయితే ఎండబెట్టేసిన వీటిలో కొన్ని మసాలాలు కలిపేసి అయితే కూర కారం అట్లా చేసుకోవచ్చు. ఇవైతే కొంచెమే అనమాట, వేరే వాళ్ళకు కావాలనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ చేసుకోవచ్చు అట్లా అనమాట. ఏంటంటే ఆసి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా జై వాళ్ళు ఎవరన్నా ఇట్లా మనం ప్రిపేర్ చేస్తామంటే ఎవరన్నా కొనుక్కుంటారు కదా అట్లా అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చేపల కూర అయితే ఇంకా ప్రిపేర్ చేసేస్తా ఉన్నా. ఇంకొచ్చేసి అయితే ఇంకా ఎండ అనమాట, ఎండకు ఒక గంట ఉన్నాయనుకో ఎండిపోతాయి. ఇంకా పసుపు కూడా అడుగున్నాను అనమాట ఊరి నుంచి పసుపు తెప్పించమని. నేనైతే చెప్పున్నాను, అంటే పసుపు అందరూ వేస్తారు కానీ ఆర్గానిక్గా పసుపు వేసేది కొంతమందే ఉంటారు కదా. ఆర్గానిక్గా కొంచెం చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేస్తాను, మామూలు వ్యవసాయం చేసానికి ఆర్గానిక్ పసుపు ఏంటంటే ఏదైనా కూరగాయలు వంకాయ తీసుకోండి, ఇప్పుడు ఆర్గానిక్గా పండిస్తే ఏంటంటే పురుగులు ఒక కేజీకి కనీసం 10-20 కాయల్లో పురుగులు ఉంటాయి. అదే మందులు కొడితే ఆ పురుగు అనేది పట్టదనమాట. అట్లే చూసుకోండి మీరు. ఇంకా ఆర్గానిక్ అయితే ఒక 3 నెలల వరకు బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, లేదంటే కానీ కొంచెం చెడిపోతా వస్తుంది ఉంటుంది అనమాట. కొంచెం కొంచెంగా చేసుకోవచ్చు. అదే కానీ బయట ఏదంటే అది తెచ్చి ఆడి చేసినామంటే కానీ అది నీకు 6 నెలలు సంవత్సరంలో పురుగు పట్టదు. బయట ప్యాకెట్లు అమ్ముతూ ఉంటారు కదా అట్లాంటిది అయితే కానీ. ఇంకా తర్వాత అయితే మనం డీటెయిల్స్ అడిగినప్పుడు చెప్దాం, ఎక్కువ చెప్పినా ఎక్కువ అయిపోతుంది ఉంటుంది అనమాట. ఇంక చేపల పులుసు అయితే అయిపోతుంది. ఒక పక్క అన్నం అయితే పెట్టేస్తున్నా. ఇంకా అన్నం పెట్టేసిన తర్వాత ఇంకా పులుసు చేసేసినామంటే ఇంకా సరిపోతుంది. పులుసు మన ఇంట్లో చేస్తా ఉన్నా అనుకో ఒక 4-5 ఇండ్ల కన్నా స్మెల్ రావాలన్నమాట, అప్పుడే టేస్ట్ ఉండేదన్నమాట. ఇంకా మళ్ళీ చేపల పులుసు కదా ఏం చెప్పేది అనుకుంటారేమో, ఎవరి తాపత్రయం వాళ్ళది అనమాట. అయితే నాకైతే చేపలు అయితే ఈ మధ్యలో ఉంటుంది కదా ఆ పీసుల కన్నా తల బాగా నచ్చుతుంది అనమాట. మా ఇంట్లో తల తినేది నాకే, పిల్లోళ్ళు కానీ మా ఆయన ఎవరు తినరు. మా ఆయన మరీ కొంచెం తక్కువే అనమాట చేపల పులుసు అయితే తినడం అయితే. ఇంక ఇదైతే కానీ ఈరోజు ఇట్లా దబర్లో దాంట్లో దీంట్లో పెనాల్లో కాకుండా ఇట్లా మట్టి పాత్రలో చేసుకునే టేస్ట్ ఇంకా అందరికీ తెలిసిందే. ఇంకా లాస్ట్లో అయితే మసాలా పొడి మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పొడి వేసేసినామంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కలుపుకున్నా గంటి లోపలికి పెట్టి తిప్పించి అట్లా లోపల మసాలా మిక్స్ అయిపోయింది అనుకో, మిక్స్ అయిపోయి ఒక్కర ఉడికి పట్టిందంటే సరిపోతుంది అనమాట. చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత కొంతమంది వేడిగా తింటారు కానీ చల్లారితే అదొక టేస్ట్ అనమాట. చేసి వచ్చిన తర్వాత పెట్టేసిన వీళ్ళకైతే నేనైతే ఏంటంటే ఇవి మనీ ప్లాంట్స్ అయితే ఇంట్లో ఒకటా రెండో ఉన్నాయి అంతే. ఇవైతే ఇంకా చిన్న చిన్న జామ్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి వేస్ట్ బాటిల్స్ అవి ఇవి ఎత్తి పెట్టేసిన చాలా రోజుల నుంచి అయితే. మా ఆయన ఇంట్లో మన పనికొచ్చేటి కన్నా చెత్త ఎక్కువ ఎత్తి పెడతా ఉంటారు. అమ్మ కూడా అడుగున్నారు, రజమ్మ అంటారు కదా బెంగళూరు నుంచి, తను కూడా అడిగినారు. మామూలుగానే మా వాటర్ గ్లాస్లో ఏంటంటే కొంచెం వాటర్ పోసి మనీ ప్లాంట్ పెట్టినా ఈజీగా బతికేస్తుంది. నేనేంటంటే కొంచెం మట్టి వేసేసి మట్టిలో లోపల ఏంటంటే ఎప్పటికీ ఇంకా అది అట్లే ఉండాలి కాబట్టి మనం పెరిగే కొద్దీ కట్ చేసుకుంటా పక్కన నాటుకుంటా ఉండొచ్చు. ఫస్ట్ కింద అయితే కానీ కొంచెం గట్టిగా ఉండే మట్టి రాళ్ళు అట్లా ఉంటుంది కదా, అది వేసేసి ఇంట్లో దేవుడికి కొట్టినప్పుడు టెంకాయ పీస్ కానీ దేవుడికి తీసేసిన పూలు ఉంటాయి కదా అవి అన్నీ మట్టిలో కలిపేసి కొంచెం బాగా కలిపేసి వాటర్ వేసి ఇవి కానీ కట్ చేసి ఉంటాం కదా మనీ ప్లాంట్ని, అవి కానీ గుచ్చేసినామంటే నేను అది ఒకటి ఉంది కదా కిచెన్లో అయితే మీరు బాటిల్లో జామ్ బాటిల్లో చూస్తూ ఉంటారు గ్లాస్ బాటిల్లో అయితే. అది నాటి దగ్గర దగ్గర ఒక 2 ఇయర్స్ వరకు ఉంటుంది. కొంచెమే మట్టి, ఒక పిరికిటి నిండా మట్టి పోసి ఆశ, ఎందుకంటే స్కూల్ కోసం ప్రిపేర్ చేసింది అనమాట. అది ఈజీగా ఎట్లా గ్రోత్ అవుతాయి అనేసి దాంట్లో కొంచెం టెంకాయ పీసు, ఒక రోజా పువ్వు వాడిపోయి ఉంటుంది కదా దేవుడికి పెట్టింది, ఆ పువ్వు కొంచెం మట్టి వేసింది. ఇప్పటి వరకు మళ్ళీ మట్టి నేను మార్చింది లేదు, దాంట్లోంచి చెట్టు తీసింది లేదు. ఇంకా పెరుగుతా ఉన్న కొద్దీ కట్ చేస్తూ ఉంటాను కానీ ఎక్కువ రాకుండా ఈజీగా బతికేసి. అట్లా లేదంటారా, వాటర్ మార్చుకునేటట్లే 2 రోజులకు ఒకసారి ఇట్లా గాజు బాటిల్స్ కానీ ఏదైనా వేస్ట్ టీ కప్స్ అట్లా ఉంటాయి కదా, వాటిలో వాటర్ పోసేసి ఇట్లా నీళ్ళు పోసేసి, ఆ నీళ్ళు కూడా చాలా రోజులు ఉండేద్దండి. 2 రోజులకు ఒకసారి మార్చేసేయండి. ఎందుకంటే ఒక్కోసారి ఎండ ఎక్కడైనా ఎండ కానీ అట్లా ఏదన్నా కొంచెం ప్రాబ్లం అయితే కానీ పాచి పడుతుంది అనమాట. అట్లా పట్టకుండా మార్చుకుంటా ఉంటే సరిపోతుంది. ఇంకా అది అయిపోయే తలకి అవన్నీ సెట్ చేసుకునే తలకే నాకైతే లేట్ అయిపోయింది. మా ఆయన ఇంకా తలనొప్పి కానీ కొంచెం టీ పెట్టి అన్నాడు. ఇంకా ఆయనకైతే ఇంకా రస్కున్నది కాబట్టి మా వాళ్ళకైతే ఇంకా టీ పెట్టిచ్చేస్తాను. ఇంకా వాళ్ళకు ఇద్దరు ఏంటంటే ఇంట్లో ఏదో వర్క్ ఉంటే కానీ ఇంకా ఏసీ వర్క్ ఉంటే వాళ్ళు బిగించే వాళ్ళు వచ్చున్నారు. ఇంకా వాళ్ళకు కూడా ఇంకా టీ అయితే పెట్టేస్తున్నా. ఇంకా వాళ్ళకు రస్కు కొంచెం ఫస్ట్ అయితే వీళ్ళకి ఇచ్చేసి వాళ్ళకు కొంచెం రస్కు అండ్ బటర్ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇంకా వేయించేసిన అనమాట. ఇంకా వేయించేసినామంటే సగం ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కసువులు అంతా దోసుకోవాలి, ఎందుకంటే దుమ్మంతా పడతా ఉంటుంది కదా రిపేర్ పని అయితే కానీ. మీరైతే అట్లా వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక వీడియో వెళ్దాం. Thank you for watching.